చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి ఎంతో ఉపయోగపడతాయని మండల ప్రత్యేక అధికారి నీలిమ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో సీఎం కప్ క్రీడలను మండల ప్రత్యేక అధికారి నీలిమ ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసిన క్రీడాకారుల పరిచయం అనంతరం టాస్ వేసి ఆమె క్రీడలు ప్రారంభించారు. నేటి నుంచి మూడు రోజుల పాటు నిర్వహించే క్రీడా పోటీలలో క్రీడాకారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. క్రీడా ప్రాంగణంలో మంచినీటి సౌకర్యం, వైద్య సదుపాయం కల్పించాలన్నారు. అనంతరం మండల ప్రత్యేక అధికారి నీలిమ మాట్లాడుతూ మూడు రోజుల పాటు నిర్వహించే క్రీడా పోటీలలో ఎలాంటి స్వార్థం లేకుండా క్రీడలు నిర్వహించాలని, క్రీడాకారులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, క్రీడలు క్రీడలు మానసికంగా వచ్చే రుగ్మతలను తగ్గించేందుకు ఎంతో దోహదపడతాయన్నారు. అంతేకాకుండా స్నేహ సంబంధాలు పెంపొందించడం కోసం కూడా ఉపయోగపడతాయని, క్రీడాకారులను ప్రోత్సహించేందుకు సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Mannan, M P D O Damodar, M E O Pushpaveni, M P O Girijarani, T S T U నాయకులు పోచయ్య, శివప్రసాద్, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, క్రీడా ఉపాధ్యాయులు, వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి సార్ గారు మరియు వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ గ్రామాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరియు నమస్కారాలు. మనందరికీ తెలుసు చదువు ఎంత ముఖ్యమో అట్ the same time సైమల్టేనియస్గా మనకి క్రీడలు కూడా అంతే ముఖ్యం. ఎంత గొప్పగా చదివి ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా మనకి ఆ మానసిక ఒత్తిడిని, ఆ పని యొక్క భారాన్ని తగ్గించుకోవాలి అంటే ఏదో ఒక వ్యాపకం అనేటువంటిది కంపల్సరీ ప్రతి మనిషికి అవసరము. ఈ రోజుల లోపల చాలా రకాలైనటువంటి యోగా అంటున్నారు, మెడిటేషన్ అంటున్నారు, తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే క్రీడలు. ఈ క్రీడలు చిన్నప్పటి నుంచి పిల్లలందరికీ కూడా మానసిక ఉల్లాసాన్ని కల్పిస్తాయి. ఎంత బాగా ఆటలాడతామో మన మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. వేరే వేరే దేశాల్లో అయితే ఫస్ట్ ఒక గేమ్ ఆడిపించడము, పిల్లలకి స్కూల్ లోపల ఒక డ్యాన్స్ చేయించడము చేస్తారు. చేయించిన తర్వాత జపాన్లో అయితే అట్లనే ఉంటాయి. ఫస్ట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత ప్రేయర్ని ప్రతి పిల్లలందరూ కూడా అదే గ్రౌండ్ లోపల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాళ్ళ యొక్క శరీరానికి కావాల్సినటువంటి ఆ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అప్పుడు క్లాసెస్ వినడానికి వాళ్ళు మూవ్ అవుతారు. ఆ ఫ్రెష్ మైండ్ లోపల పిల్లలందరూ ఏది చెప్పినా కూడా తొందరగా ఫ్రెష్గా ఉండాలి అంటే చదువు ఎంత బాగా అవ్వాలి అన్నా కూడా, మనం మన జ్ఞాపక శక్తి పెరగాలి అన్నా కూడా ఆటపాటలు అనేటువంటివి చాలా ముఖ్యము. సో ఇక్కడికి అందరూ కూడా విచ్చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా క్రమశిక్షణతోని చెప్పింది డయాస్ నుంచి వచ్చినటువంటి instructions time to time follow అయ్యి వాళ్ళ యొక్క క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించవలసిందిగా కోరుతున్నాము. అంతేకాదు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఆ క్రీడాకారులను తీసుకొచ్చిరో దగ్గరుండి వాళ్ళకి అన్నీ ఉన్నాయా లేదా అనేటువంటి సదుపాయాలు కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఆ, మ- ముఖ్యంగా ఆడించేటువంటి పీడీ పీజీలకు నా యొక్క రిక్వెస్ట్ ఏంటి అంటే, మన పిల్లలు అందరూ మన వాళ్ళే కాబట్టి ఆ, ఎలాంటి సెల్ఫిష్నెస్ కి వెళ్ళకుండా సెల్ఫిష్ కి వెళ్ళకుండా స్వార్థం లేకుండా నిస్వార్థంగా పిల్లలందరినీ ఆడించి the best teams అనేటువంటివి మన శంకరంపేట మండలం నుంచి జిల్లా స్థాయికి తీసుకువెళ్లాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ ఆల్ the best. అందరూ క్రీడాకారులు అందరూ కూడా చాలా స్పోర్టివ్ గా ఆడి శంకరంపేట మండల్కి జిల్లా స్థాయిలో కూడా పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అందరికీ, ఆల్ the best.